అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా the great రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల ఎట్లాంటి అంశాలు చోటు చేసుకుంటున్నాయి? మరి రామగుండం పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఈ పరిశ్రమల వల్ల అంటే ఈ పరిశ్రమల వల్ల ఎట్లాంటి నష్టాలు జరుగుతున్నాయి అన్న అంశాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఆ సాక్షి దినపత్రికల గత నెలలో జరిగిన ఏది ntpc పరిశ్రమకు సంబంధించి ఆ ప్రభావిత ప్రాంతమైన అక్బర్ నగర్ లో జరిగిన ఘటన గురించి ఈ అన్న వార్త పట్టుకొచ్చిండు. మరి మనం గతంలో కూడా చూసినాము, పది రోజుల క్రిందట ఆ నిర్లక్ష్యం వహిస్తున్నది ntpc అక్బర్ నగర్ పైన అని చెప్పేసి చెప్పినాం. ఇప్పుడు కూడా అన్న అదే చెప్తున్నాడు. మళ్ళీ ముప్పై ముప్పై రోజులు అయిపోతుంది, ఒక నెల దాటిపోయింది. మరి అక్కడ రక్షణ చర్యలు ఏవి, ఎటువైనాయి, మరి ఏమైతుంది అసలు ఎన్టీపీసీలో ఏమైతుంది, మరి ఎందుకు ప్రభావిత ప్రాంతాలను ntpc యాజమాన్యం పట్టించుకోవడం లేదు అన్న అంశాన్ని అన్న తెర మీదకి తీసుకొచ్చిండు. మరి ఏంటట అంటే నెల రోజులైనా ఎందుకు ఈ నిర్లక్ష్యం, బూడిద బాధితులకు నశిస్తున్న ఓపిక, ఆందోళనకు సిద్ధమవుతున్న వైనం. ఇక పోయిన నెల జరిగిన ఘటన గురించి మన అందరికీ తెలిసిన ముచ్చట్నే. ఆ రాత్రి అర్ధరాత్రి సమయాన పైప్ లైన్లో నుంచి వెళ్తున్న బూడిద పైప్ లైన్లు పగిలి అవి ఇళ్లలోకి వచ్చి ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం అయితే జరిగింది. కొంత మేరకైతే ఆ ఏది దాదాపుగా భారీ ప్రమాదమే జరిగేది, భారీ ప్రాణ నష్టమే జరిగేది. కానీ అదృష్టం అట్లా ఉండి వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకున్నారనేది చెప్పుకోవాలి. అయితే వాళ్లకు నెల రోజులైతుంది, మాకు ఎలాంటి రక్షణ చర్యలు లేవు, అసలు మమ్మల్ని ntpc ఏం చేయాలనుకుంటుంది, అసలు మేము బతకాలా చావాలా అన్న పరిస్థితిలో ఉంది అక్బర్ నగర్. మాకు ఓపిక లేదు, ఇంకా అసలు ఏం చేస్తారు, మేము ఆందోళనకు దిగుతామని చెప్పేసి చెప్తున్నారట జనాలు. ఏంటంటే అంటే ఒడ్డు దా ఒడ్డు దాటే వరకు ఓడ మల్లన్న, ఒడ్డు దా ఒడ్డుకు చేరిన తర్వాత తెడ్డు మల్లన్న అన్న సామెత ntpc సిఎస్ఆర్ అధికారులకు సరిగ్గా వర్తిస్తుంది. ఈ గత నెల ఇరవై మూడవ రాత్రి ntpc విద్యుత్ కేంద్రం నుంచి అక్బర్ నగర్ సమీపంలోని యాష్ పాయింట్ లోకి ఉన్న బూడిద పైప్ లైన్ పగిలి పదుల సంఖ్యలో నివాసాలు బూడిదలతో ముంచెత్తి ముప్పై ఏడు రోజులుగా అవుతున్నవి. అయితే ఓడ దాటినాక ఓడ మల్లన్న, బోడ దాటినాక బోడ మల్లన్న అన్న సామెతను తీసుకొచ్చిర్రు అని చెప్పేసి చెప్తున్నారు. గత నిజమే, ntpc సిఎస్ఆర్ అధికారులు ఎట్లున్నారంటే ముప్పై ఏడు రోజులు అవుతుంది, మరి రక్షణ చర్యలు తీసుకోవాలి కదా. గత నెల ఇరవై మూడవ తేదీన జరిగిన ప్రమాదం మళ్ళీ మళ్ళీ జరగాలేమో, అంటే అప్పుడు ప్రాణ నష్టం జరగలేదు కదా, ఇప్పుడు ప్రాణ నష్టం జరిగితే ఇట్లా ntpc యాజమాన్యం ముందుకు వస్తుందేమో అన్న ఆలోచనలు ఉన్నది అనుకుంటా. మరి అట్లనే కనబడుతుంది, అదే వ్యవస్థ కనబడుతుంది. నిజంగా వాళ్ళ ఆందోళనకు దిగేస్తేనే కానీ వీళ్ళకు ఆలోచన వచ్చే విధానాన్ని కనబడతలేదు. మరి పైపు లైన్లు పగిలినాయి, మరి ఎట్లాంటి రక్షణ చర్యలు తీసుకోవాలి, మళ్ళీ పగులుతాయో పగులాయో, మరి తర్వాత పగులితే ఎట్లాంటి పరిస్థితులు నెలకొంటాయి, మరి ఎట్లాంటి రక్షణ చర్యలు ఏర్పాటు చేయాలి అన్న అంశాలను తెర మీదకి తీసుకొచ్చినట్టే తీసుకొచ్చిర్రు. మరి మళ్ళీ మర్చిపోయింది యాజమాన్యం అని చెప్పేసి చెప్తున్నారు. ఇక బాధిత కుటుంబాలకు ఒప్పుకున్న విధంగా న్యాయం చేయకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుండడంతో బాధిత కుటుంబాల్లో ఓపిక నశించి ntpc వైఖరిపై ఉద్యమ కార్యాచరణకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఘటన జరిగిన మరుసటి రోజు పలువురు బాధితులను కుటుంబాలను పరామర్శించేందుకు వచ్చిన క్రమంలో ntpc సిఎస్ఆర్ వైఖరిపై దుమ్మెత్తి పోశారు. అదే సమయంలో బాధితులకు కూడా జరిగిన నష్టం చెల్లించాల్సిన నష్టపరిహారం, బాధితులతో బాధిత కుటుంబాలలో అర్హులైన వారికి ఒప్పంద కార్మికుడిగా ఉపాధి కల్పించడం, ఇంటింటికి శుద్ధ జలాలను అందించడం, ముఖ్యంగా పైప్ లైన్ల పక్క నుండి రిటైనింగ్ వాల్ను నిర్మించి గృహాలకు రక్షణ కల్పించడం, రాజీవ్ రహదారి కుందనపల్లి ఎక్స్ రోడ్ నుంచి యాష్ ప్లాంట్ యాష్ పాండ్ వరకు రహదారి నిర్మాణం చేపట్టడం, బూడిదతో చెడిపోయిన సామగ్రిని కొనుగోలు చేసి ఇవ్వడం తదితర డిమాండ్లతో కూడిన నివేదికను బాధితులు అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయోధ్య సింగ్ రాజ్ అయోధ్య సింగ్ ఠాకూర్, రామగుండం C I Praveen Kumar, S I Boina Venkataswamy, senior contractor Kantala Srinivas Reddy సమక్షంలో ntpc సిఎస్ఆర్ అధికారులకు నివేదిక ఇచ్చారు నివేదించారు. దీనిపై సంబంధిత అధికారులు నెల రోజులాగా తమ డిమాండ్లను పరిష్కరించేందుకు యుద్ధ ప్రతిపాదికన చర్యలు చేపడతామని అధికారుల సాక్షిగా హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలను అమలు చేయాలని కాంగ్రెస్ మహిళా మండల అధ్యక్షురాలు నజియా సుల్తానా పలుమార్లు అధికారులపై ఒత్తిడి తీసుకొస్తున్న దేఖింగే ఖరింగే అనే సమాధానం తప్ప ఎలాంటి చర్యలకు ఉపక్రమించడం లేదు. అధికారులు నిర్లక్ష్య తీవ్ర నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. అక్బర్ నగర్ లోని ntpc బూడిద పైప్ లైన్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల దగ్గర, అదేవిధంగా సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా మండల తహసీల్ గారు తహసీల్దార్ ఆధ్వర్యంలోనే వీళ్ళందరి ఆధ్వర్యంలోనే ప్రజలందరూ అక్కడ జరిగిన పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళ కావాల్సిన డిమాండ్లు శుద్ధ జలాలను ఇంటింటికి అందించాలి. తర్వాత యాష్ పాండ్ నుండి కుందనపల్లి ఎక్స్ రోడ్ వరకు రోడ్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా నష్టపోయిన వాటికి నష్టపరిహారం చెల్లించాలి. కుటుంబంలో ఒకరికి ఉప ఒప్పంద కార్మిక అవ ఉద్యోగ అవకాశం కల్పించాలి. తర్వాత పైప్ లైన్ల పక్షన పక్కన రక్షణ వాళ్ళు అంటే రక్షణ కవచంగా గోడ నిర్మాణం చేయాలి అని చెప్పేసి సింగరేణి యాజమా సారీ ntpc యాజమాన్యానికి ప్రజలు అక్బర్ నగర్ ప్రజలు వివరించారు. అయితే ఈ విషయం చెప్పి దాదాపు మూ నెల రోజులు గడిచిపోయింది. అయినా కూడా ఇందులో ఏ ఒక్క పని కూడా కాలేదు. మరి అక్కడ నజియా సుల్తానా అక్క ఉంటుందట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అక్క. ఆ అక్క కూడా పలుమార్లు అధికారులను పైన ఒత్తిడి తీసుకొచ్చింది. మరి అయినా కూడా పట్టింపు లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఈ విషయం పక్కన పెడితే ఇక నేను ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే ntpc కానీ ప్రజానాయకులను కానీ అడిగే ముచ్చట ఇది. ఇది ప్రజానాయకులను అడగాలి. మళ్ళీ అన్ని పార్టీలను అడుగుతున్నా, ఒక్క పార్టీనే కాదు, మనం ఏ పార్టీకి మనం తొత్తు కాదు, మనం అన్ని పార్టీలను అడుగుతున్నాం. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య మరుసటి రోజు ప్రజానాయకులు, అన్ని పార్టీలకు చెందిన ప్రజానాయకులు కావచ్చు, అన్ని పార్టీలకు చెందిన ట్రేడ్ యూనియన్లు కావచ్చు, అక్కడ పోయి పరామర్శిస్తాయి. పరామర్శించి ఏం చేస్తాయి ఏం చేస్తాయి చేపిస్తాం మేము ఆ పరిశ్రమతోటి అని చెప్పేసి చెప్తాయి. మరి చేసిర్రా లేదా అన్న అంశాలను మళ్ళా మాట్లాడిరా? లేదంటే ఓ వారం తర్వాతనో పది రోజుల తర్వాతనో మళ్ళీ ఆ ప్రమాద స్థలానికో, లేదంటే ఆ ప్రాంతాలకో, లేదంటే ఆ కార్మికుల కుటుంబాలను, లేదంటే ఇంకేదన్నా ఫాలోఅప్లో వెళ్ళి మీరు పరీక్ష అక్కడ పరిస్థితులను గురించి అన్వేషణ చేసి, లేదు పరిస్థితులు ఇంకా అట్లనే ఉన్నాయా లేదంటే మారినాయా అన్న అంశాలను ఏమన్నా చూసిరా? ఇప్పటి వరకు ఇప్పటి వరకు నిజంగా ఇప్పటి వరకు సింగరేణి సంస్థలో ఒక చిన్న విషయం ఉన్నది. ఏది డిపెండెంట్ మారు పేర్ల కార్మికుల పిల్లలు, మారు పేర్ల కార్మికుల పిల్లల గురించి వాళ్ళు గత రెండు మూడేళ్ల నుంచో అంతకు ముందు నుంచో ఓట్లాడతారు. తెర మీదకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మరి ఈ అంశం సింగరేణి సంస్థ ఎట్లా తీసుకున్నది, ఎట్లా తీసుకుంటున్నది? అప్పుడు ఆ పిల్లలు ధర్నా చేసినప్పుడు మాత్రమే ట్రేడ్ యూనియన్లు మాట్లాడతాను, తర్వాత అంశాన్ని తీసుకురావట్లేదు. అక్బర్ నగర్ ప్రజలు మాట్లాడినప్పుడు మాత్రమే అక్బర్ నగర్ ప్రజలు మాట్లాడినప్పుడు మాత్రమే ప్రజానాయకులు మాట్లాడతారు. ఇక ఆ తర్వాత మళ్ళీ అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు సంబంధించిన ప్రజలు కాదు కాబట్టి, వాళ్ళకి సంబంధించిన కార్మికులు కాదు కాబట్టి, వాళ్ళకి ఇప్పుడు అవసరం లేదు కాబట్టి వాళ్ళు మాట్లాడరు ప్రజానాయకులు. ఇది పరిస్థితి. ఇక పరిశ్రమలలో ఉన్న అధికారులు ఎట్లాంటి ఫీలింగ్ లో ఉన్నారంటే, దేఖింగే చూద్దాం, ఖరింగే చేద్దాం, చూద్దాం చేద్దాం, ఏదో ఒకటి, అది రోజు చెప్పే మాట. ఈ రెండు అంశాలనే మనం చూద్దాం. ఇవే కదా, చూద్దాము, చేద్దాము, చెప్దాం, లేదంటే మాట్లాడదాం. ఈ నాలుగు అంశాలనే ప్రజానాయకులను పరిశ్రమలకు సంబంధించిన, రామగుండం పరిశ్రమలకు సంబంధించిన పరిశ్రమ అధికారులు ఉన్నారు. నిజమే ఇది. గతంలో ఎఫ్సిఐలో జరిగినప్పుడు కూడా అమోనియా లెవెల్ ఎక్కువ, అంటే అమోనియా మోతాదు పెరిగింది, వాటర్లో వస్తున్నాయి, స్మెల్ వస్తున్నది అని చెప్పేసి చెప్పిర్రు. పట్టించుకుంటారా? అదేదో ఏర్పాటు చేస్తాం మేము, అది చేస్తాం మేము, ఇట్లా చేస్తాం అని చెప్పి చేసిరా? ఏర్పాటు చెయ్యరు, ప్రజల గురించి పట్టించుకోరు పరిశ్రమలు. ntpc కూడా ముప్పై రోజులు అవుతుంది అక్బర్ నగర్ పరిస్థితి. అక్బర్ నగర్ గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏ ప్రజానాయకులకు లేదు. ఉన్నోళ్ళు ఎవరన్నా అడిగితే వాళ్ళ అధికారులు పట్టించుకోరు. నిజమే, నేను ఎందుకు అడుగుతాను అంటే, ఇక నేను రెండు పార్టీలను గురించి విమ రెండు పార్టీలు కాదు, ప్రధాన పార్టీలను అడగదలుచుకున్నా. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉన్నది, ప్రతిపక్షంలో బీఆర్ఎస్ ఉన్నది, కేంద్రంలో బీజేపీ ప్ర ప్రభుత్వం ఉన్నది. మరి ఇప్పుడు ఎక్కడ పార్టీకి ఏ పార్టీకి అధికారం లేదో చెప్పుర్రి. కాంగ్రెస్ పార్టీ స్టేట్ అధికారం అంటే రాష్ట్ర అధికారము కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్నది. మరి కేంద్ర అధికారాలు బీజేపీ పార్టీలో ఉన్నది. ఇప్పుడు ఈ యాష్ పాండ్ లేదంటే ntpc పరిశ్రమ పైన ఎవరు ఒత్తిడి తేవాలి? ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలారా. ఇక బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుకుంటే మీరు గతంలో మీరు గతంలో రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు. మరి మీకు కూడా తెలుసు కదా ప్రజల సమస్యలు ఎట్లుంటాయో. మరి మీరెందుకు మాట్లాడతలేరు ఈ అంశాలపైన? అన్ని పార్టీలు, బీజేపీ ఎందుకు మాట్లాడతలేదు, బీఆర్ఎస్ ఎందుకు మాట్లాడతలేదు, కాంగ్రెస్ పార్టీ అధికారులు ఎందుకు అంటే నాయకులు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు ఎందుకు ప్రజానాయకులు అందరూ ఈ ప్రజా పరిశ్రమల పైన ఒత్తిడి తేలేకపోతున్నారు? ఇవన్నీ ఆలోచన చేయాల్సిన అవసరం వస్తున్నది నిజంగానే. మరి ఇక్కడ ఎవరు నజియా సుల్తాన్ అక్క పలుమార్లు అధికారుల పైన ఒత్తిడి తీసుకొచ్చింది. ఆ అక్క ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు. సరే, ఏదైనా కూడా పార్టీ విషయం పక్కన పెడితే అక్క అక్కడ ఆ అంశం గురించి తెర మీదకి పలుమార్లు అంటే ఒకటి రెండు సార్లు పోవచ్చు, లేదంటే మూడు నాలుగు సార్లు పోవచ్చు. పోయి కలిసినా కూడా అధికారులు పట్టించుకోనప్పుడు ప్రతిపక్షము, అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ ప్రజానాయకులు, లేకపోతే కేంద్ర ప్రభుత్వ నాయకులు ఎవరో ఒకరు పోయి ఈ అక్బర్ నగర్ సమస్యను తీర్చే ప్రయత్నం చేయాలి. ముందుగాల మేము అనేది ఏంటంటే మా ప్రజలందరికీ, అక్బర్ నగర్ ప్రజలైనా, రామగుండం కార్పొరేషన్లో ఉన్నా లేకపోతే రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరికైనా కూడా అభివృద్ధి కావాలి, ప్రాంత అభివృద్ధి కావాలి. ఇక్కడ ఉన్న పిల్లలకు, ఇక్కడున్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కావాలి, ఇక్కడ ఉన్న ప్రజలకు ఉపాధి అవకాశాలు కావాలి. అంతేగాని మీరు బీఆర్ఎస్ పార్టీ, మీరు కాంగ్రెస్ పార్టీ, మీరు బీజేపీ పార్టీ, మీరు ఇంకో పార్టీ, మీరు ఇంకో పార్టీ అంటే అది మీ మట్టుకు, మీ అంశము, అది మీకోసం. ప్రజలకు కావాల్సింది న్యాయం, ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, ప్రజలకు కావాల్సింది పరిశ్రమ ఉపాధి అవకాశాలు. ఈ అంశాలను ఏ పార్టీలో ఉండైనా కూడా ఏర్పాటు చేయవచ్చు. ప్రతిపక్షంలో ఉండే అయినా కూడా తేవచ్చు, అధికార పార్టీలో ఉండి కూడా తీసుకురావచ్చు, లేదంటే ఇంకా వేరే ఏ పార్టీలో ఉన్నా కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయొచ్చు. కానీ నిజంగా ఈ సమస్య జరిగినప్పుడు మాత్రమే మాట్లాడిన నాయకులు మళ్ళీ ఇప్పుడు మాట్లాడలేకపోతున్నారు. ఎందుకు మరి ఈ ప్రజల గోసలు తీరినట్టేనా మీరు అనుకున్నారా? అంటే ప్రజానాయకులు అనుకుంటున్నారా? ప్రజల గోసలు అక్బర్ నగర్ ప్రజల యొక్క పరిస్థితులు అన్నీ మారిపోయినాయి, ఓకే అంతా సిట్రైట్ అయిపోయింది, అన్ని రక్షణ చర్యలు చేసింది ntpc యాజమాన్యం చూసింది అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏది ఏమైనా కూడా ప్రజానాయకులు అందరికీ చెప్పేది, దయచేసి దయచేసి ప్రజలు చెప్తున్నారు, అక్కడ ఉన్న స్థానిక నాయకులు చెప్తున్నా కూడా ntpc యాజమాన్యం వింటలేదు అన్న అంశం కనబడుతున్నది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్న, లేదంటే మాజీ ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైనా మంచిది ఎవరైనా మంచిది అక్కడ కూర్చొని ఈ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయండి. నేను మాత్రం ప్రత్యేకంగా అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి మన స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజన్నకు చెప్తున్నా, అన్న దయచేసి అక్బర్ నగర్ యొక్క గోస, అక్బర్ నగర్ యొక్క కష్టాలను తీర్చే ప్రయత్నం చేయన్న. ఇది మా ఛానల్ ద్వారా అక్బర్ నగర్ వాసుల తరపున మా యొక్క చిన్న విన్నపం అన్న. వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో ఆందోళన చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఇట్లాంటి అంశాలను ఒకసారి ప్రత్యేకంగా మీరు గతంలో చెప్పిర్రు, ఏ పరిశ్రమ అయినా ముందు మా ప్రజలకు బా అభివృద్ధిని చేయాలి, మా ప్రజల యొక్క బాగోగులు చూసిన తర్వాతనే మీ పరిశ్రమలు నడపాలి అన్న అంశాన్ని మాట్లాడారు. నేను ఆ అంశం పరంగానే మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా అన్న, ఎక్కడున్నా ఎట్లాంటి అంశాలు ఉన్నా కూడా రామగుండం నియోజకవర్గ అభివృద్ధికి మాత్రం తప్పకుండా ప్రతి ఒక్క ప్రజానాయకులు పార్టీలకు విభేదాలు, పార్టీలకు అతీతంగా అందరూ కష్టపడి రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ప్రజలారా అక్బర్ నగర్ ప్రజల యొక్క గోసలు, బాధలు, కష్టాలు, మళ్ళీ ఇలా జీవనం ఇంకా కూడా ఎట్లా ఉన్నదంటే ఇంకా భయం భయంగానే బతుకుతున్న అంశాలు కనబడుతున్నాయి. ఒకసారి ఖచ్చితంగా మన ఛానల్లో అక్బర్ నగర్ వ్యవస్థను చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఈ ప్రజలు ఆందోళనకు సిద్ధమవుతున్నారని చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రజల తరపున ప్రజల కోసం పోరాటం చేస్తుంది నిరుద్యోగి న్యూస్ ఛానల్ అన్న అంశాలను కూడా ప్రజానాయకులందరికీ చెప్తున్నాము.